మన యొక్క బాధ్యత ఏంటో తెలుసా? ఆయన యొక్క గుణగణాలను ప్రచురము చేయాలంట మనము. ఆయన యొక్క గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వారము అంట మనము. ఏర్పరచబడిన వంశము, ఆయన సొత్తైన ప్రజలమై ఉన్నాము. దేవుడు నీ పట్ల ఏ మేలు చేశాడో దాన్ని నువ్వేం చేయాలి? దాచిపెట్టుకోకూడదు, ప్రచురం చేయాలి. దాన్ని సంఘములో చెప్పాలి. ప్రభువు నా జీవితంలో ఈ మేలు జరిగించాడు అని నువ్వు చెప్పాలి. ఇద్దరు ముగ్గురు ఎక్కడైనా గ్యాదర్ అయినప్పుడు మీరు మాట్లాడుకోవాల్సిన మాటలు ఏంటంటే, వారి మీద వీరి మీద మాట్లాడుకోవటం కంటే బెటరు దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మాట్లాడుకోండి. చాలా సంతృప్తికరంగా ఉంటుంది మీ డిస్కషన్, చాలా హెల్తీగా ఉంటుంది మీ discussion. Even wife and husband కూడా కూర్చొని వారి గురించి వీరి గురించి, ఆ కుటుంబం ఈ కుటుంబం అని వాళ్ళ గురించి మాట్లాడుకోవటం వల్ల నింద అపరాధం మన మీదకి వస్తుంది తప్పించి, వాళ్ళను వదిలేసేసి వాక్యం గురించి మాట్లాడుకుంటే ఆ వాక్యములోని ఆశీర్వాదాలు దీవెనలు మన మీదకి వచ్చి ప్రజ్వలింపబడుతూ ఉంటాయి. హల్లెలూయా.